హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వతే నమః. దీనామపిత్రియవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తున్నాం. 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు, అనగా ఆదివారం నుండి శనివారం వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను చేయుచున్నాం. ప్రథమముగా మేషరాశి. మేషరాశి యందు అశ్విని 4 పాదములు, అలానే భరణి 4 పాదములు, అలానే పూర్తిగా 1వ పాదము ఈ మేషరాశి యందు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నారు. కానీ శని మరియు రవి కుంభంలో ఉన్నారు. రాహు, శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నారు. 2025 మార్చి 2 నుంచి 8 వరకు మేషరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సమాజంలో మంచి పేరు మరియు ధనరాబడి. వాక్కు స్థానంలో గురువు మరియు చంద్రుడు ఉన్నారు. కావున మంచి మాటలు యువతల వారికి చెప్పడం, అందరినీ వారి మంచి గుణంతో కలుపుకోవడం, అందరినీ వారి యొక్క మంచి గుణంతో కలుపుకోవడం, ఏ పని చేసినా లాభం బాగుంది. సోదరులు మరియు చిన్నవారి మద్దతు మీకు లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో బాగుంటుంది అని చెప్పవచ్చు. మీరు శత్రువులను అధిగమించే పరిస్థితులు ఉన్నాయి. ధనం బాగుంది. ధనం రాబడి ఈ వారం అంతా కూడా చాలా బాగుంది. కానీ చెడు ఉపయోగాలకు ఖర్చు పెట్టడం తగ్గిస్తే మంచిది. ముఖ్యంగా యువత చెడు ఉపయోగాలు ఖర్చు పెట్టడం తగ్గిస్తే మంచిది. జాగ్రత్త చాలా అవసరం. వచ్చే లాభాలన్నీ కూడా జాగ్రత్త చేసుకోండి. ఎక్కువ ఈ వారం అంతా ఎక్కువగా శని భగవానుని ప్రార్థించండి. అలానే గణపతిని ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ చ నమః శివాయ.
హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృషభ రాశి కృత్తిక 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 2 పాదములు ఈ వృషభ రాశి యందు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నారు. రాహు, శుక్రుడు మరియు బుధుడు మీనంలో ఉన్నారు. 2025 మార్చి 2 నుంచి 8వ తారీఖు, మార్చి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు శనివారం వరకు వృషభ రాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీ మాట వాక్కు వలన ఇబ్బంది పడే అవకాశం ఉంది. సందర్భోచితంగా మాట్లాడటం చాలా మంచిది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది ఈ వారం అంతా కూడా. ఈ వారం ధనపరంగా కొద్దిగా మీకు అనుకూలంగా లేదనే చెప్పవచ్చు. ఆ భగవంతుడిని ఆరాధిస్తే అంతా మంచి జరుగుతుంది. విద్యారంగంలో చదువుకునేవారు కానీ, వ్యాపారం పెట్టాలి అని అనుకునేవారు కానీ, సంతానపరంగా కానీ ఈ వారం మీకు కొద్దిపాటిగా అనుకూలంగా లేదు, కొద్దిపాటి అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. కావున శ్రద్ధ తీసుకోండి. ఉద్యోగంలో ఉండేవారికి అభివృద్ధి ఉంటుంది. ఈ వారం రైతులకు మంచి అభివృద్ధి ఉంటుంది మరియు పంటలు బాగా పండే అవకాశం ఉన్నది అని చెప్పవచ్చు. ఎక్కువ మీ పెద్దవారి మద్దతు లభిస్తుంది. ఎక్కువగా మీ పెద్దవారి యొక్క మద్దతు లభిస్తుంది మరియు వారి వలన ధనం వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ వారం మొత్తం గణపతిని ప్రార్థించండి. అలానే సూర్య భగవానుని ప్రార్థించండి మరియు మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. అంతా ఈ వారం శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ చ నమః శివాయ. హరి ఓం. మిథున రాశి మృగశిర 2 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 3 పాదములు ఈ మిథున రాశి యందు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నాడు. రాహు, శుక్రుడు మరియు బుధుడు మీనంలో ఉన్నారు. 2025 మార్చ్ 2 నుంచి 8 వరకు, అలానే ఆదివారం నుంచి శనివారం వరకు ఫలితాలను తెలియజేస్తున్నాము. రాశి ఫలితాలను, మిథున రాశి యొక్క ఫలితాలను తెలియజేస్తున్నాం. ఈ వారం మిథున రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. గృహంలో కొద్దిపాటి గర్జనలు వచ్చే అవకాశం ఉన్నవి. కావున జాగ్రత్త తీసుకొని శాంతిని పాటించండి. భగవంతునిని ప్రార్థన చేయండి. ఈ వారం మొత్తం మీకు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. కోపాన్ని కూడా తగ్గించుకుంటే చాలా మంచిది. అన్నీ మీకు అనుకూలంగా కలిసి వస్తాయి. అలా కోపాన్ని తగ్గించుకుంటే మీకు అన్నీ కూడా కలిసి వస్తాయి. రాజకీయ పదవిలో ఉండేవారికి, రాజకీయాలలో ఉండేవారికి, పదవిలో ఉండేవారికి అభివృద్ధి ఉంటుంది. మరియు వాదోపవాదాలకు వెళ్లకుండా ఉంటే మీకు అంతా మంచిగా ఉంటుంది. విద్యారంగంలో ఉండేవారికి మంచి అభివృద్ధి ఉంటుంది. మీ పెద్దవారి వలన మీకు కలిసి వస్తుంది. ఈ వారంలో మీకు తెలివితో చమత్కారంతో ధనం సంపాదించే అవకాశం ఉంది. ఏ విషయంలోనైనా లాభం బాగుంటుంది. అనారోగ్య సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. దత్తాత్రేయ స్వామి వారికి ప్రార్థించండి. అలానే గణపతి ఆరాధన చేయండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ చ నమః శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియ భగవద్బంధులారా, ఈ వారం కర్కాటక రాశి. ఈ రాశి యందు పునర్వసు 1వ పాదము, పుష్యమి 4 పాదములు, ఆశ్లేష 4 పాదములు ఈ కర్కాటక రాశి యందు విమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నాడు. రాహు శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నాడు. 2025 మార్చి 2వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు, అంటే ఆదివారం నుంచి శనివారం వరకు మిథున రాశి ఫలితాలను తెలియజేస్తున్నాము. ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మిథున రాశి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. మీ సోదరులు మరియు చిన్నవారి వలన విద్య మరియు ఇతర విషయములో మరియు చమత్కారమైన ఆలోచనలతో మీకు అందజేసే అవకాశం ఉంది. కుటుంబంలో మంచి అన్యోన్యత ఉంటుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. మానసికంగా ఏ విషయాన్ని ఎక్కువగా ఆలోచించకండి. ఉద్యోగంలో ఉండేవారు కానీ వ్యాపారంలో ఉండేవారు కానీ కొంచెం లాభం అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు.
లాభం అనుకూలంగా లేదని చెప్పవచ్చు. మీ పెద్దవారితో వారి వలన మీకు ధనం మరియు లాభం వచ్చే అవకాశం ఉంది. మంచి ఆలోచనలతో ప్రజలను ఆకట్టుకునే సత్తా ఉంటుంది అని చెప్పవచ్చు. ఈ వారం అంతా కూడా మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి, పరమశివుడిని ప్రార్థించండి, అలానే గణపతిని ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. ఈ వారం అంతా కూడా శుభమే జరుగుతుంది. ఓం నమ శివాయ చ నమ శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సింహరాశి మక 4 పాదములు, పూర్వ ఫల్గుని 4 పాదములు, ఉత్తర ఫల్గుని 1 పాదము సింహరాశి యందు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నారు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నాడు. రాహువు శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నాడు. 2025 మార్చి 2వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు, అంటే ఆదివారం నుంచి శనివారం వరకు సింహరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మాట, వాక్కు మరియు ధనపరంగా చాలా బాగుంది అని చెప్పవచ్చు. మీ జీవిత భాగస్వామి కానీ, ప్రేమ ఉండేవారు కానీ మీ భాగస్వామి వలన చెడుదారులు వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పవచ్చు. మీరు మానసికంగా బలంగానే ఉంటారు అని తెలియజేస్తాను. భాగస్వామి వలన ఏ ఇబ్బంది వచ్చినా తెలివి ధైర్యంతో సమస్యని అధిగమిస్తారు అని చెప్పవచ్చు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగం మరియు వ్యాపారంలో ఉండేవారికి చాలా అభివృద్ధి ఉంటుంది అని చెప్పవచ్చు. తండ్రి వలన లాభం ఉంటుంది. అలానే పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్ విషయాల్లో అనుకూలంగా ఉంది. ధనరాబడి ఉంటుంది అని చెప్పవచ్చు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా శని భగవాను ప్రార్థించండి. అలానే గణపతిని ప్రార్థించండి మరియు పరమేశ్వరుని ప్రార్థించండి. అంతా ఈ వారం శుభమే జరుగుతుంది. ఓం నమ శివాయ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కన్యారాశి. కన్యారాశి యందు ఉత్తర ఫల్గుని 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 2 పాదములు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు.
ఉచ్చదశలో చంద్రుడు ఉన్నాడు. కుజుడు మీనంలో ఉన్నాడు. కేతువు కన్యంలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నాడు. రాహు, శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నాడు. 2025 మార్చి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు, అంటే ఆదివారం నుంచి శనివారం వరకు ఈ కన్యారాశి ఫలితములు, ఈ వారం యొక్క ఫలితము తెలియజేస్తున్నాను. కన్యరాశి వారికి ఎలా ఉంటుందో ఈ వారం మనం తెలుసుకుందాం. రోగనిరోధక శక్తి, సత్తువ బలహీనంగా ఉండే అవకాశం ఉంది. శ్రద్ధ తీసుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోండి. శత్రు విజయం మరియు ఆరోగ్యం బాగుంటుంది అని చెప్తున్నాను. మీ భాగస్వామి వలన ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఏ విషయంలోనైనా మీకు భాగస్వామి వలన కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ధనపరంగా లోటు బాటులు ఉండవచ్చు. మంచి దైవ కార్యాలకు ధనం ఇవ్వాలని మీరు అనుకుంటూ ఉంటారు, ఆలోచిస్తారు. అది మీ మనసులో ఉంటుంది. దైవ కార్యాలకి ధనం వెచ్చించాలని మీ మనసులో ఉంటుంది. కానీ మీ దగ్గర ఆర్థికంగా అనుకూలంగా లేనందున అది సమయంగా జరగదు అని చెప్పవచ్చు. అనుకూలంగా ఉండదని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉండదు అని చెప్పవచ్చు. వ్యాపార రంగంలో ఉండేవారికి అభివృద్ధి కాస్త తగ్గుతుంది, కానీ తెలివితో ముందుకు సాగుతారు అని చెప్పవచ్చు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. సూర్య భగవానుడిని ప్రార్థించండి మరియు వినాయకుడిని ప్రార్థించి వినాయకుడికి ఈ వారం అంతా కూడా మీరు ప్రదక్షిణాలు చేసినట్టయితే మంచి ఫలితాలను అందుకుంటారు. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ, నమః శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి. తులారాశి యందు చిత్త 2 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 3 పాదములు ఈ తులారాశి యందు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకున్నట్లయితే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మీనంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నారు. మరియు శని మరియు రవి కుంభంలో ఉన్నాడు. రాహు, శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నాడు. 2025 మార్చి 2 నుండి 8వ తారీఖు వరకు, అంటే ఆదివారం నుంచి శనివారం వరకు తులారాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం.
సంతానపరంగా అనుకూలంగా ఉంది. విద్యా సంస్థలు మరియు వ్యాపారాలు చేసేవారికి అభివృద్ధి ఉంటుంది. శత్రు రోగ బాధలను అధిగమిస్తారు. శత్రువులను రోగ బాధలను అధిగమిస్తారు. ఎక్కువ తెలివితో ఉంటారు. మంచిగా ఆలోచిస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా కాస్త శ్రద్ధ తీసుకోవాలి. పెట్టుబడి విషయంలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధనపరంగా కొంచెం మీకు అనుకూలంగా ఉండదు. ధనపరంగా మీకు కొంచెం ఆదాయం తక్కువగా ఉండవచ్చు అని చెప్తున్నాం. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. గణపతిని ప్రార్థించండి. అలానే దత్తాత్రేయ స్వామిని ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ చ నమః శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. వృశ్చిక రాశి, విశాఖ 1వ పాదము, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చులో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నాడు. రాహువు, శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నాడు. 2025 మార్చి 2 నుంచి 2వ తారీఖు నుంచి 8వ తారీఖు వరకు, అనగా ఆదివారం నుంచి శనివారం వరకు వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఈ వారం ధైర్యంతో ముందుకు వెళతారు. సంతానపరంగా అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. సరైన ఆలోచనలు తీసుకోలేరు అని చెప్పవచ్చు. మానసికంగా ఒకలాగా ఉంటారు, కానీ భగవద్ధ్యానం చేసుకోండి. భాగస్వామి వలన మద్దతు లభిస్తుంది. ఆరోగ్యపరంగా బాగానే ఉంది. ఉద్యోగ వ్యాపారంలో ఉండే వారికి మంచి అభివృద్ధి ఉంటుంది అని చెప్పవచ్చు. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. వినాయకుడిని ప్రార్థించండి. శనేశ్వరుడిని ప్రార్థించండి. ఈ వారం అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ చ నమః శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ధనస్సు రాశి, మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదము. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చులో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నారు. రాహు, శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నారు. 2025 మార్చి 2వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు, అంటే శనివారం నుంచి ఆదివారం నుంచి శనివారం వరకు ధనస్సు రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ ధనస్సు రాశి వారికి విద్యార్థులు పోటీ పరీక్షల్లో అనుకూల ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగులకు చిరకాల కోరిక నెరవేరి ఆశించిన అవకాశాలు పొందుతారు. గృహ నిర్మాణ యత్నాలు వేగవంతం చేస్తారు. వ్యాపారాలలో ఆశించిన పురోగతి కనిపిస్తుంది. మీరు చేసే వ్యాపారంలో ముందు అడుగు వేస్తారు. చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. బంధుమిత్రులతో వివాదాలు పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. ఉద్యోగుల పనితీరుతో అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. అన్ని రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది వారం. ఈ వారం అంతా కూడా అన్ని రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. వారం మధ్యలో ఆస్తి వివాదాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ఈ వారం అంతా కూడా దామోదరాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మకర రాశి ఉత్తరాషాఢ 3 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 2 పాదములు ఈ మకర రాశి యందు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నారు. రాహు, శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నాడు. 2025 మార్చి 2 నుంచి 8 వరకు, 8వ తారీఖు వరకు, అంటే ఆదివారం నుంచి శనివారం వరకు మకర రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా ఈ వారం మకర రాశి వారికి ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరంగా ఉన్నాయి. దీర్ఘకాలిక రుణ బాధలు తొలగుతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. విద్యార్థుల యత్నాలు ఫలిస్తాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు పొందుతారు. ఉద్యోగాల్లో ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. నిరుద్యోగులు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు. గృహ నిర్మాణ పనులు వేగవంతం చేస్తారు. వారం మధ్యలో ధన వ్యయం సూచనలు ఉన్నవి. కుటుంబం వాతావరణం చికాకుగా ఉంటుంది. రామచంద్ర అష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను అందుకుంటారు. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి మరియు గణపతిని ప్రార్థించండి. ఈ వారం ఎక్కువగా సూర్య భగవానుడిని ప్రార్థించండి. అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. కుంభరాశి. కుంభరాశి యందు ధనిష్ట 2 పాదములు, శతభిష 4 పాదములు, పూర్వభాద్ర 3 పాదములు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నారు. రాహు, శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నారు. 2025 మార్చి 2 నుంచి 8వ తారీఖు వరకు, అనగా ఆదివారం నుంచి శనివారం వరకు కుంభరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగాలలో ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వ్యాపారాలలో అనుకున్న లాభాలు అందుతాయి. నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టిన పనుల్లో పురోగతి సాధిస్తారు. సన్నిహితులతో వివాదాలు పరిష్కారమవుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. ఇతరుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. ఒక వ్యవహారంలో ముఖ్య నిర్ణయం తీసుకుంటారు. అన్ని రంగాల వారికి కొంత మెరుగైన పరిస్థితులు ఉంటాయని ఈ వారం ప్రారంభంలో ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. వారం ప్రారంభంలో ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. సోదరులతో వివాదాలు కలుగుతాయి. వేణుగోపాలాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ఎక్కువగా గణపతిని మరియు దత్తాత్రేయ స్వామిని మరియు సూర్య భగవానుడిని ప్రార్థించండి. ఈ వారం అంతా శుభమే జరుగుతుంది. ఓం నమః శివాయ చ నమః శివాయ. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మీనరాశి. పూర్వభద్ర 1వ పాదం, ఉత్తరాభద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు మీనరాశి యందు ఇమిడి ఉన్నాయి. గ్రహస్థానాన్ని చూసుకుంటే గురువు మరియు చంద్రుడు వృషభంలో ఉన్నారు. చంద్రుడు ఉచ్చలో ఉన్నాడు. కుజుడు మిథునంలో ఉన్నాడు. కేతువు కన్యలో ఉన్నాడు. శని మరియు రవి కుంభంలో ఉన్నాడు. రాహు, శుక్ర మరియు బుధుడు మీనంలో ఉన్నాడు. 2025 మార్చి 2వ తారీఖు నుండి 8వ తారీఖు వరకు, అంటే ఆదివారం నుంచి శనివారం వరకు మీనరాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. నిరుద్యోగులకు చాలా కాలంగా పడుతున్న శ్రమ ఫలించి నూతన అవకాశాలు పొందుతారు. కుటుంబంలో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. బంధువులతో కీలక విషయాల గురించి చర్చలు చేస్తారు. నూతనోత్సాహంతో కొన్ని వ్యవహారాలు పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. కుటుంబ సభ్యులతో దైవసేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుతాయి. మీరు చేసే వ్యాపార వ్యవహారాల్లో ఆశించిన లాభాలు అందుతాయి. ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందుకుంటారు. ప్రముఖుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. వారం మధ్యలో మిత్రులతో స్వల్ప వివాదాలు కలుగుతాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. కావున ఈ వారం అంతా కూడా విశ్వనాథాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. దైవాన్ని ప్రార్థించండి, గణపతిని ప్రార్థించండి. అలానే దామోదరాష్టకం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వారం అంతా కూడా శుభమే జరుగుతుంది. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి. తదుపరి 9వ తారీఖు కలుసుకుందాం. ఓం నమ శివాయ నమ శివాయ.